సేల్స్ అండ్ మార్కెటింగ్లో ఉన్న వాళ్ళు ఎంత అదృష్టవంతులంటే, ప్రపంచంలో ఏదన్నా మీ చెక్కు మీరు రాసుకునేటటువంటి అవకాశం ఏదన్నా ఉందంటే అది ఒక సేల్స్ ప్రొఫెషన్ అండి. One of the oldest profession sales అంటారు. అంటే మనం ఒక పొలిటీషియన్ దగ్గర నుంచి ఒక డాక్టర్ దగ్గర నుంచి ఎవరిని చూసినా కానీ సేల్స్ అల్టిమేట్గా చేసుకోవాల్సిందే. వాళ్ళు ఏం చేస్తారు అన్నది ప్రపంచానికి చెప్పడం సేల్సేనండి. ఓ స్కూల్ ఉందంటే admission is nothing but sales. ఒక గుడి ఉందంటే ఈ పూజ చేయించుకుంటే ఈ యొక్క రిజల్ట్ వస్తుంది అని చెప్పడం అంటే సేల్స్. సో అలా మీరు ఫ్రమ్ ఎవ్రీబడి. సో ఒక ప్రముఖుడు ఎలా అవుతాడు, జ్యోతిష్యుడు ఆయన ప్రముఖ జ్యోతిష్యుడు అయ్యాడు. ఎలా అయ్యాడో తెలుసా అండి? ఆయనే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకునేవాడు, ప్రముఖ జ్యోతిష్యుడు మీ యొక్క ఊర్లో ఈ లాడ్జ్లో పలానా చోటకు వస్తాడని. కొన్నాళ్ళుగా ఆయన చెప్పుకుని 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 ప్రముఖ జ్యోతిష్యుడు అవుతాడు అనమాట. Everybody will do this branding, everybody will do marketing, everybody will do sales. అయితే సేల్స్లో చేసే వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఏ డిపార్ట్మెంట్ కన్నా వాళ్ళ రిజల్ట్స్ కనపడవండి, కానీ సేల్స్ దాంట్లో కనపడిపోతాయి. ఇది దాయలేరు మీరు, మీ నంబర్స్ కనపడిపోతాయి. అందుకని సేల్స్ వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తారు. చాలా చోట్ల కోపం వస్తుంటుంది, కష్టపడి తయారు చేసింది మేము, ఇంత చేసింది రీసెర్చ్ చేసింది మేము, కానీ వాళ్ళకి ఎందుకు ఎక్కువ వస్తున్నాయి? ఎంతమంది ఎన్ని పనులు చేసినా అల్టిమేట్గా దాన్ని అమ్మి డబ్బు తీసుకొస్తేనే కంపెనీకి ఆక్సిజను. అందుకని వాళ్ళకి ఇన్సెంటివ్ ఇస్తారు. Because sales is a rejection game అండి. ఎక్కువ మంది నో చెప్తారు. అందుకని ఎవరినన్నా లవ్ ప్రపోజల్ పెట్టకనే ఇమ్మీడియట్గా yes I too love you, when shall we marry అని వెంటనే అడుగుతారా? సో వాళ్ళు కొంత అబ్జర్వ్ చేస్తారు, మీ యొక్క క్యారెక్టర్ చూస్తారు, కొంత సైలెంట్గా అబ్జర్వ్ చేసి వాళ్ళకి కూడా ట్రస్ట్ అనిపిస్తే probably they'll send signals to you that yes we will marry అని. సో సిమిలర్గా సేల్స్ కూడా it's a process and mostly rejection job అండి. ఎక్కువ మంది నో చెప్తారు, కానీ ఒక్కరు నో చెప్తేనే తట్టుకోలేనటువంటి వాళ్ళు సేల్స్లో రాణిస్తారు. అందుకని సేల్స్లో NO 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 on అవడానికి 6 సార్లు పడుతుందట మినిమం. అందుకని sales people knows the psychology. అందుకని వాళ్ళు ఒకసారి నో చెప్పకనే వదలరు. వాళ్ళు ఏదో ఒక మెసేజ్ పెడుతుంటారు, స్టేటస్ పెడుతుంటారు, మీకు 10 సార్లు గుర్తు తెచ్చి మీ టాప్ ఆఫ్ the mind రీకాల్లో మీరు ఎస్ అనే వరకు కూడా, అంటే మీ పొటెన్షియల్ అనిపిస్తే తప్ప వాళ్ళు ఫాలో అప్ చేస్తుంటారు. అందుకని ఇది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే sales people number matters, results matters. మీరు ఎంత కష్టపడ్డారన్నది కాదు, ఎంత రిజల్ట్ తెచ్చారన్నది. అందుకని సేల్స్లో ఇన్సెంటివ్ ఉంటుంది. ఒక చోట ఎవరో ఒక ఆయన టార్గెట్ పెట్టాడు, బాబు నువ్వు సేల్స్ అంటే నాకు తెలియదు సార్ సేల్స్ అన్నాడు. ఓ పని చేయి, నువ్వు అమ్మినప్పుడు కాదు, నీకు ఎవరైతే ఎవరినైనా కలిసి నో అన్నారో ఆ నో అన్నారో ఆ వ్యక్తి ఎవరు, ఆయన పేరేంటి, ఆయన మొబైల్ నెంబర్ ఏంటి, ఆయన ఎందుకు నో అన్నారు, ఇది పట్టుకొస్తే చాలు నీకు ఇంత డబ్బు ఇస్తా, ఇదేదో బాగానే ఉంది కదా అనుకున్నాడు. అందుకని రోజు ఎవరైతే నో అన్నారో ఆ లిస్ట్ అంతా పట్టుకొచ్చేవాడు. ఎస్ అన్నాడో అది కూడా ఇచ్చేవాడు. ఎస్ అన్న చోట ఆయన మాట్లాడేవాడు, ఆయన అమ్ముకునేవాడు, ఈ నోకు డబ్బులు ఇచ్చేవాడు. ఒక రోజున అడిగాడు ఆయన, అదేంటి సార్ నేను అమ్మితే డబ్బులు ఇవ్వట్లేదు, అమ్మకపోతే ఇస్తున్నారని. చూడవయ్యా, నువ్వు 10 మందిని కలిస్తే అందులో ఒకటి కొంటాడు, నీకు 9 మందికి డబ్బులు ఇస్తున్నాను, కానీ ఆ 10 మందిలో వచ్చే ప్రాఫిట్లో నీకు 10% ఇస్తున్నాను. అంటే ఈ నో నువ్వు ఎప్పుడైతే విన్నావో 10వ వాడు నీకు దొరికాడు, ఆ 10వ వాడు కోసమే నీకు డబ్బులు ఇస్తున్నాను, అతను నా కస్టమర్. అందుకని మీరు అర్థం చేసుకోవాల్సింది, మీ కస్టమర్లు డైరెక్ట్గా మీకు కనుక ఎక్కడో చోట ఒక సూపర్ ఇంటెలిజెన్స్ ఉండి, మీకు ఇంట్యూటివ్ ఎబిలిటీ ఉండి, మీరు ఒక నోస్ట్రాడమస్, మీరు ఒక శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు అయిపోయి మీకు ప్రిడిక్షన్ క్యాపబిలిటీ ఉంటే తెలిసిపోతుంది. లేదా పూర్తి అనలిటిక్స్ మీకు మెట్రిక్స్ ఉంటే కనుక ఇతను నా కస్టమర్ అని తెలిసిపోతుంది. కానీ అది తెలిసే అవకాశాలు లేవు కదా. అందుకని మీకు యావరేజ్ మీ కస్టమర్ సెగ్మెంట్ ఏంటని మార్కెటింగ్లో బడ్జెట్ పెట్టి స్ప్రే అండ్ ప్రే అంటారు. మీరు ఎక్కడో హోర్డింగ్ ఇస్తారు, ఎక్కడో న్యూస్ పేపర్ ఇస్తారు, కావాల్సిన వాళ్ళు చూసుకుని ఎంక్వైరీ చేసి కొనుక్కున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు. అందుకని సేల్స్ పీపుల్కి కావాల్సిందే అత్యంత పేషెన్స్. ఆ రైట్ కస్టమర్ దొరుకుతాడు నమ్మాలి. ఒక ఎఫర్ట్ ఫెయిల్ అయితే ఇంకో మెథడ్లో వెళ్ళాలి, ఇంకో మెథడ్లో వెళ్ళాలి, ఇంకో మెథడ్లో వెళ్ళాలి. ఎప్పుడైతే ప్రొడక్ట్ అండ్ సర్వీస్ బాగుందో, ఆ కంపెనీ కనుక ఇన్సెంటివ్ పెట్టిందో, these people will get the ఆ మోటివేషన్ వస్తుందన్నమాట. అందుకని సేల్స్ పీపుల్కి రిజెక్షన్ జాబ్ కనుక ఎక్కువ మంది నో అంటారు కనుక ఎక్కువ ఇన్సెంటివ్, ఎక్కువ రివార్డ్ వచ్చే అవకాశం ఉందన్నమాట. అందరూ ఈ రిస్క్ తీసుకోలేరు. ఒక నెల రావచ్చు, ఒక నెల రాకపోవచ్చు. కానీ ఒక యావరేజ్ని చూస్తే రిచ్ అవ్వడానికి ఉన్నటువంటి అవకాశం సేల్స్ ఏరైనా. నాకు తెలిసిన చాలామంది వాళ్ళు రిసెప్షన్ నుంచి ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు ఆ సేల్స్ నేర్చుకుని they make more money అనమాట. అందుకని సేల్స్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నెంబర్స్ మ్యాటర్స్, రిజల్ట్స్ మ్యాటర్స్. అందుకని రిజెక్షన్కి భయపడిన వాడే సేల్స్లో సక్సెస్ అవుతాడు. ఈ యొక్క యాటిట్యూడ్కి అడాప్ట్ అయిన వాళ్ళు సేల్స్లో థ్రైవ్ అవుతారు.